నా అరవై మూడు సంవత్సరాలల్లా కూటికి నోచుకోలేని బతుకు నుంచి వచ్చిన నన్ను ఏకకాలములో క్షణకాలములో కోటీశ్వరుడు అని ఒక కెవ్వు కేక పెట్టించిన కీర్తి కూడా రేవంతుదే. ఈ పండుగకు కారణభూతమైన తెలంగాణ మట్టికి మా రేవంతుకు, అంటే మా రేవంత్ అని ఎందుకంటున్నానంటే నన్ను అక్కున చేర్చుకున్న మా బాపు మల్లారెడ్డి బతుకంత ఎలా గుర్తుంటాడో రేవంతు నాకు ఒక తమ్ముడిగా తన గుండె కద్దుకొని నిజంగా నేనేం చేసిన రేవంత్కు నా మాట సాయం ఐదేళ్ళు కావచ్చు, కాదంటే పదేళ్ళు కావచ్చు. రేవంత్ రెడ్డి నాకు కట్టిన పట్టం వెయ్యేళ్ళయ్యా, ఏమిచ్చి రుణం తెచ్చుకుంటాం.
వారి ప్రతి మాట ప్రజా జీవితంలో నుంచి పుట్టుకొచ్చింది. ప్రతి పాట ఈ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపడం జరిగింది. అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే మంత్రివర్గ సమావేశంలో మంత్రులందరి సహకారంతో జయ జయ హే తెలంగాణ గానాన్ని పాఠ్య పుస్తకాలలో ప్రథమ అంశంగా చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఊరు అంతా మీకు ఊపిరి పోసింది. మట్టి మనిషివి మీరు మరల కానారారు. అందరి మదిలోన పదిలంగా ఉన్నారు. ఉద్యమముతో మీరు ఉద్భవించినారు. నిప్పురవ్వ ఓలె నింగికెగసినావు, మాయమైపోయావసారు మకు కానరాక మచ్చుకైనా చూడురారు, మీకు సాటి ఎవరు లేరు.